Hero Raj Tarun చిక్కుల్లో పడ్డాడు. ఇప్పటికే విజయాలు లేక కెరియర్లో ఇబ్బంది పడుతున్న raj tarun పర్సనల్ లైఫ్లోనూ ఒడిదొడుకులు ఎదుర్కొంటున్నాడు. తన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి raj tarun మోసం చేశాడని లావణ్య అనే యువతి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. 11 ఏళ్లుగా తాను raj tarun రిలేషన్లో ఉన్నట్లు తెలిపింది. తామిద్దరం గుడిలో రహస్యంగా పెళ్లి కూడా చేసుకున్నట్లు చెబుతుంది. సినీ హీరోయిన్తో అఫైర్ పెట్టుకుని తన్ను వదిలేశాడని ఆరోపిస్తుంది. రాజ్ తరుణ్ను వదిలేయాలని లేదంటే చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆమె కంప్లైంట్లో పేర్కొంది. తనను అన్యాయంగా డ్రగ్స్ కేసులో ఇరికించారని, 45 రోజులు జైల్లో ఉన్నానని ఆమె వాపోతుంది. 3 నెలల నుంచి raj tarun తన నుంచి దూరంగా ఉంటున్నట్లు లావణ్య చెబుతుంది. లావణ్య ఫిర్యాదుకు అసలు కారణం మాల్వి మల్హోత్రా. ఆమె రాజ్ తరుణ్తో కలిసి తిరగబడరా సామి అనే సినిమాలో నటించారు. అయితే మాల్వి మల్హోత్రా ఆమె సోదరుడు మయాంక్ తనను బెదిరించారని లావణ్య ఫిర్యాదు చేసింది. raj tarun జీవితంలోంచి వెళ్ళిపోకపోతే చంపుతామంటూ వాళ్ళిద్దరూ బెదిరించారని నార్సింగి పోలీసులకు రాసిన ఫిర్యాదులో లావణ్య తెలిపింది. అంతేకాదు, హిమాచల్ ప్రదేశ్ సీఎం తమ నాన్నకు ఫ్రెండ్ అని, తాము తలుచుకుంటే ఏమైనా చేయగలమని మాల్వి మల్హోత్రా ఆమె సోదరుడు మయాంక్ తన్ను బెదిరించినట్లు లావణ్య ఆరోపించింది. మాల్వి ట్రాప్లో పడి raj tarun తన్ను దూరం పెడుతున్నాడని లావణ్య ఆరోపించింది. కానీ తాను raj tarun లేకపోతే ఉండలేనంటుంది. తాను రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని కోరుకుంటుంది.